ఈరోజు కుబీర్ మండలంలోని లొడ్రన్న గ్రామంలో అక్కడ ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలలో చదువుతున్నటువంటి మన బంజారా మిత్రులు ఏదైతే ఎస్టీ మిత్రులు ఉంటారో వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళతో మాట ముచ్చట మాట్లాడి, అదేవిధంగా వాళ్ళ చదువు పట్ల మాట్లాడి వాళ్ళ గురించి తెలుసుకొని, అదేవిధంగా భవిష్యత్తులో ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా నేను ఉన్నానని భరోసా కల్పిస్తూ వాళ్ళకు టెన్త్ ఎగ్జామ్ రాయబోతున్నారు కాబట్టి వాళ్ళకందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మోహన్ రావు పటేల్ గారు డొడర్నకు అక్కడ వెళ్ళడం జరిగింది. అంతేకాకుండా మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ గ్రామాన టెన్త్ ఎగ్జామ్ రాయబోతున్న విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా ప్యాడ్ల పంపిణీ చేస్తున్నందుకు అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ గారు సన్మానం చేయడం జరిగింది. డొడర్న గ్రామంలో అక్కడ పరామర్శ చేసి అక్కడ నుండి కుబీర్ గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే మన జడ్పిఎస్ఎస్ హై స్కూల్ ఉందో అక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు అందరికీ అక్కడ ఈ టెన్త్ ఎగ్జామ్ రాయబోతున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా మోహన్ రావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కష్టపడి చదువుకొని మన తల్లిదండ్రుల పేర్లను, గురువుల పేర్లను నిల నిలబెట్టాలని అక్కడ మోహన్ రావు పటేల్ గారు సూచించడం జరిగింది. ఉన్నత చదువులకై ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ మీకు అండదండగా ఉంటుందని అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే పుప్పల లింగం గారు, వెంకట స్వామి గారు, అదేవిధంగా సిద్ధంవార్ వివేకానంద గారు, మాజీ ఎంపీపీ కమలేష్ గారు, అజయ్ నాయక్ గారు, అదేవిధంగా కుబీర్ గ్రామంలో ఉన్నటువంటి యువకులు, మోహన్ రావు ప్రజా ప్రజా ట్రస్ట్ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మోహన్ రావు పటేల్ గారు మాట్లాడుతూ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు టీచర్స్ కోసం కావచ్చు, గ్రూప్స్ కోసం కావచ్చు, అదేవిధంగా ఎంబీబీఎస్కు ప్రిపేర్ అయ్యే విద్యార్థులు కావచ్చు, బీటెక్ కోసం ప్రిపేర్ అయ్యే విద్యార్థులు కావచ్చు, బైన్సపట్నంలో నూతన టెక్నాలజీతో అక్కడ లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు అక్కడ వెళ్ళి ఆ లైబ్రరీని సద్వినియోగం చేసుకొని చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే శేఖర్ గారు, ప్రవీణ్ గారు పాల్గొనడం జరిగింది.
చదువులో మన నియోజకవర్గం కొంత వెనుకబాటుతనం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి మాజీ ఎంపీపీ గారు చెప్పారు, చాలా రోజుల నుంచి సేవా కార్యక్రమాలు ఉన్నాయి. మేము చదువుకునే రోజుల్లో మన దగ్గర డిగ్రీ కళాశాల లేదు భైంసాలో, నిర్మలో నిజామాబాద్ పోవాలి మనం. ఆ కాలంలో భోస్లే గోప గోపాలరావు పటేల్ డిగ్రీ కళాశాల మా సొంత నిధులు వెచ్చించి ఏర్పాటు చేయడం జరిగింది.
అదేవిధంగా మంచి ఆసుపత్రి ఉండాలనే ఉద్దేశంతో ముధోల్లో గోపాలరావు పటేల్ ఐ హాస్పిటల్ అని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అప్పట్లో భైంసా పట్టణానికి తీవ్ర మంచినీటి ఎద్దడి ఉండేది. ట్యాంకర్ల ద్వారా ఉచితంగా నీరు సరఫరా చేసేది. మీకు ఒకటే చెప్పదలుచుకున్న నేను, మీరు గిరిజన సోదరులంటే చాలా కష్టపడే మనస్తత్వం, కష్టం చేసేది, మీలో చాలా పట్టుదల ఉంటుంది. మీరు అనుకుంటే ఏదైనా సాధించగలుగుతారని నేను అనుకుంటున్నా. మీరు పదవ తరగతి రేపు పరీక్షలు రాయబోతున్నారు. మరి మన నియోజకవర్గంలోనే అమ్మ సరస్వతి అమ్మవారి ఆలయం ఉంది. అమ్మ ఆశీస్సులతో మీరందరూ పెద్ద చదువులకు వెళ్తూ మంచి మంచి స్థానాల్లో మీరుంటారని ఈరోజు మీకు పదవ తరగతి ఎగ్జామ్స్ ప్యాడ్స్ ఇవ్వడానికి రావడం జరిగింది. ఎగ్జామ్ అనగానే రెండు రోజులు ఎగ్జామ్ ఉన్నది అనగానే కొంచెం మనం భయపడతాం, తడబడతాం. రేపు ఎగ్జామ్ ఎలా రాయాలి, క్వశ్చన్ పేపర్ ఎలా వస్తుందని ఎప్పుడూ మనం ఒత్తిడికి గురి కావద్దు, ధైర్యంగా ఉండాలి. మన ఎగ్జామ్ హాల్లో పోయిన తర్వాత మొట్టమొదట మనకు వచ్చిన ప్రశ్నాపత్రం ప్రశాంతంగా చదువుకొని, మనం ప్రశ్న చదవగానే ఆటోమేటిక్గా మన బుర్రలో మనం చదువుకున్నాం కాబట్టి దాని జవాబు మనకు వస్తుంది. అలా ఈజీ ఆన్సర్స్ ఏవైతే ఉంటాయో మీరు ముందుగా పూర్తి చేసి మిగతా పేపర్ కంప్లీట్ చేయాలి. మరి మీకు రేపటి రోజు మేము గిరిజనులము, మా స్తోమత సరిగా లేదు, ఇంటి వాళ్ళ ఒత్తిడి మూలాన చదువు మానుకుంటామంటే అది కుదిరే పని కాదు. మీ అందరి సమక్షంలో, మీ ఉపాధ్యాయుల సమక్షంలో, మీ మాజీ ఎంపీపీ గారి సమక్షంలో, పత్రికా సోదరుల సమక్షంలో మీ చదువులకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా మీ ఉపాధ్యాయులకు, మీ నాయకులకు కలిసి మా ట్రస్ట్కు సంప్రదిస్తే తప్పకుండా మీకు చదివించే బాధ్యత నేను తీసుకుంటానని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.